మాకు ఉపదేశాన్ని నేర్పించిన గొప్ప దైవ సేవకులు మా కోసమే ఉన్నారేమో మా కోసమే వాళ్ళని దేవుడిచ్చాడేమో అని మేము అనుకుంటాం ఎక్కువగా నాకు ఎక్కువగా ఎలా బంధం అంటే అయ్యగారు పద్నాలుగు మైల్లో స్థలం కొనేటప్పుడు మా ఇంటికి వచ్చి అప్పుడే చిన్నపిల్లవాడిని ఉంటాను అక్కడ నుంచి పద్నాలుగు మైళ్ళ స్థలం కానీ రెండు రెండు వందలకి గవర్నమెంట్ పద్నాలుగు మైల్లో ఉన్న స్థలం రెండు వందలకి అయ్యి కొనింది మా మినిస్టర్ వాళ్ళకి కూడా తెలియదు ఈ సాంగతిక తెలియదు అయ్యగారి దాన్ని కొనింది అప్పట్లో మా అమ్మ మా పెద్దమ్మ ఇసిలి వాళ్ళమ్మ చీటి డబ్బులు వంద వంద రూపాయలు వేసిస్తే ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి పద్నాలుగు మైల్లో మొత్తం స్థలంగా నేను అయ్యి ఆ తర్వాత సికింద్రాబాద్కి వచ్చి సేవ ప్రారంభించినప్పుడు నేను ఆ తుఫాన్ వచ్చినప్పుడు మా చెల్లి వివాహం బాంబేలో అబ్బాయికి ఇచ్చినాము పద్నాలుగు మైళ్ళు అయింది సాయంత్రానికి తుఫాన్ వచ్చి మొత్తం పడిపోయింది చర్చి మొత్తం నేలమట్టం అయిపోయింది ఏసన్న గారు బాంబేకి మేము టికెట్లు బుక్ చేసి ఉన్నాం రైలుకి బుక్ చేసి ఉన్నాం రైళ్ళన్ని క్యాన్సిల్ అయిపోయినాయి తుఫాను వచ్చి అన్న రాజదూత్ అందు గుంటూరులో తీసుకురాపోరాన్ని పంపించాడు ఆ రాజ్దూత్ తీసుకొని వస్తాము సంతోషంతో నేను వెసిలి పద్నాలుగు మైలు నుంచి శారదా కాలనీకి నడిచి వచ్చేసాం ఆ రోజులు నడిచి వచ్చి తీర రాజదూత్ దగ్గరికి పోయి బండి తాళాలు తేకుండా వచ్చింది లాలు తేకుండా వచ్చిన నేనంతా నాకంతా నా మైండ్ క్రిమినల్ మైండ్ తర్వాత గోడకున్న మేక్ తీసి దాంట్లో పెట్టి స్టార్ట్ చేసి మేకు పెట్టి స్టార్ట్ చేసి అక్కడి నుంచి పద్నాలుగు మైలుకి వచ్చి అన్నం తీసుకొని హైదరాబాద్కు విజయవాడకు వచ్చి ఆ టికెట్లు అన్నీ క్యాన్సిల్ చేసి బస్సులో టికెట్లు బుక్ చేసుకుని బాంబేకి ఫంక్షన్కి పోయి బాంబే నుంచి తిరిగి వచ్చేటప్పుడు అరే ఇక్కడ నా స్నేహితుడు డేవిడ్ రాజు పాస్ ఉన్నారు ఆయన దగ్గరికి వెళ్దాం పానీ వెతుక్కుంటా వచ్చా వెతుక్కుంటా వస్తే రైలు పట్టాల అవతల ఒక ఇల్లు అక్కడ ఒక తారబల్ పట్ట వెనక పక్క ఖాళీ స్థలం దాని పక్కన రైలు పట్టాలు రైలు వెళ్తూ ఉండే మేరక్కడే ఉండే ఇప్పుడు మేరక్క ఉంది కదా రామగుండం మేనక్క అక్కడ ఇక్కడ సిస్టర్ ఆమె కూడా ఇక్కడే ఉండేది అప్పుడు అప్పుడు ఇక్కడికి వచ్చి ఆ తర్వాత అప్పటి నుంచి ఏసర్ని గారు ఇక్కడ మీటింగ్ సంవత్సరం నుంచి మీటింగులు పెట్టడం మొదలు పెడితే ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి రావడం మీటింగ్లు అన్నీ అరేంజ్ చేయడం ఆ స్టేజ్ దగ్గర పడుకోవడం ఇక్కడికి రావడం అమ్మ భోజనాలు పెడితే తినడం ఇది అసలు మాకు ఎట్టుండేదంటే ఇక్కడికి వస్తే మా సొంత ఇంటికి వచ్చినంత ఆనందం అమ్మ అమ్మని చూసుకునే విధానం మా తల్లిదండ్రుల్ని మర్చిపోయినాం ఎప్పుడో మర్చిపోయాం తల్లిదండ్రుల్ని ఆ మై మరిపించేటట్లుగా తల్లి మమ్మల్ని ఎంత బాగా మాకు కడుపు నుండి అన్నం పెట్టేదో ఇడ్లీలు చేస్తే ఇరవై ఇడ్లీలు తినేసేవాడిని నేనైతే వెసిలిగాడైతే తక్కువ తినేవాడు నేను బాగానే తినేవాడి మెత్తగా దూదిన్నట్టుండేది రాజా ఉండేది రా రాజా రాజా అనేది మమ్మల్ని రాజా రాజా ఎవరినైనా మమ్మల్ని రాజా అనేది నిజంగానే ఆమె అన్నట్టుగా మమ్మల్ని దేవుడు రాజాగానే దేవుడు ఆ తల్లి ఆశని బట్టి మమ్మల్ని అటు చేసాడు చాలా సంతోషం ఈరోజు మధ్యలో ఉండడం